అతిలోక సుందరి శ్రీదేవి వారసురాలుగా బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది janhvi kapoor. అయితే అక్కడ అంతగా రాణించలేకపోయింది, టాప్ లీగ్ లోకి చేరలేకపోయింది. టాలీవుడ్ లో మాత్రం త్రిపుల్ ఆర్ హీరోలు ఎన్టీఆర్, చరణ్ల సరసన నటించే లక్కీ ఛాన్స్ దక్కించుకుంది. రెండు క్రేజీ ప్రాజెక్టులు నటించే ఛాన్స్ దక్కించుకున్న janhvi kapoor ఇప్పుడు టాలీవుడ్ లో మరో ఆఫర్ సొంతం చేసుకుందని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ త్రిపుల్ ఆర్ హీరోల తర్వాత janhvi kapoor నటించేది ఎవరితో?
జాన్వీని తెలుగు తెరకు పరిచయం చేయాలని టాలీవుడ్ మేకర్స్ గట్టిగానే ట్రై చేశారు. కానీ చాన్నాళ్లు జాన్వీ నో చెబుతూ వచ్చింది. అలాగని తెలుగులో నటించకూడదు అని కాదు, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేది. ఆఖరికి యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ తెరకెక్కించే దేవరా మూవీలో నటించేందుకు ఓకే చెప్పింది. సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ క్రేజీ మూవీ రిలీజ్ కానుంది. అయితే దేవరా రిలీజ్ కాకుండానే mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు తెరకెక్కించే మూవీలో నటించే ఛాన్స్ కూడా దక్కించుకుంది. ఈ మూవీని మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మిస్తోంది. త్వరలో ఈ మూవీ సెట్స్ పైకొచ్చేందుకు రెడీ అవుతోంది. ఎన్టీఆర్, చరణ్ల తర్వాత జాన్వీ నానికి జంటగా నటించనుందని వార్తలొస్తున్నాయి. నాని దసరా అనే బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెలతో మరో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను భారీ పాన్ ఇండియా మూవీగా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాలో నటించేందుకు జాన్వీని కాంటాక్ట్ చేశారట. కానీ ఇంకా ఏ విషయం చెప్పలేదట. చరణ్తో చేసే సినిమాకి ఇంకా డేట్లు ఇవ్వలేదు. కానీ సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ఖరారయ్యే ఛాన్స్ ఉంది. ఈ డేట్స్ ను బట్టి నాని సినిమాలో నటించడం కుదురుతుందో లేదో చెబుతుందేమో. టాలీవుడ్లో జాన్వీకి మంచి క్రేజ్ ఉంది. ఒక్క హిట్ పడితే చాలు మరింత క్రేజ్ పెరగడం ఖాయం. ఇంకా చెప్పాలంటే టాలీవుడ్ పై జాన్వీ మరింతగా ఫోకస్ చేస్తే నెంబర్ వన్ ప్లేస్కి వెళ్లడానికి ఛాన్స్ ఉంటుంది. మరి జాన్వీ ఇక్కడ కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటుందో చూడాలి.